Modi కొత్త క్యాబినెట్లో ఊహించినట్టుగానే బండి సంజయ్కు కేంద్ర మంత్రి పదవి దక్కింది. మరొకసారి కిషన్ రెడ్డి అవకాశం దక్కించుకున్నారు. వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటే ఇద్దరు ఇద్దరే అని చెప్పొచ్చు. కిషన్ రెడ్డి ఆయన వ్యవహార శైలి అంతా కూడా కాస్త నెమ్మదిగా, అంటే ప్రశాంతంగా సాగుతుంది. భారీ స్థాయిలో కౌంటర్లు ఇవ్వడం కానీ, ఏదో ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ, మాస్ ఫాలోయింగ్ కానీ కాస్త కిషన్ రెడ్డికి తక్కువే. ఆయన సైలెంట్గా వెళ్తారు, వ్యూహాత్మకంగా వెళ్తారు. అదే తాజాగా ఆయన 2 సార్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన తీరు అది మనకి స్పష్టం అవుతుంది. ముందుగా మనం కిషన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే ఆయన మొదటి నుంచి ఒక రకంగా చెప్పాలంటే బండి సంజయ్ కంటే కూడా ఆయన సీనియర్ పార్టీలో మొదటి నుంచి పార్టీని నమ్ముకుని ఒక యువజన మోర్చా కానీ అలా ఒక చిన్న కేడర్ నుంచి కూడా ఆయన ఎదుగుతూ వచ్చారు. ఆ తర్వాత నెమ్మదిగా ఎదుగుతూ ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు 2010లో. ఆ తర్వాత మరొకసారి 2010 తర్వాత మరొకసారి అవకాశం దక్కింది. 2020లో ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా మరొకసారి పనిచేశారు. 2019లో మొదటిసారి ఆయన ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత రెండోసారి ఇది గెలవడం, మొదటిసారి గెలిచిన తర్వాత ఆయనకున్న అనుభవం ఆధారంగా కేంద్ర మంత్రి పదవి లభించింది. ఆయన ముఖ్యంగా కేడర్తో, కేంద్ర పెద్దలతో ఆయన సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారు. మొదటి నుంచి కూడా రాష్ట్రంలో కిషన్ రెడ్డి అనేది చాలా దగ్గరగా ఉంటారు. మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళందరితో కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కానీ ఎప్పటికప్పుడు పార్టీ పరంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది కూడా ప్రధానమైన విషయాలన్నీ కూడా నేరుగా కిషన్ రెడ్డితో సంప్రదిస్తారంటే ఆయన ఏ స్థాయిలో పార్టీతో అంత సన్నిహితంగా ఉంటారనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పటి నుంచో కూడా పార్టీలో కొనసాగుతూ మొదటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ కలిగిన నాయకుడిగా కిషన్ రెడ్డి గురించి మనం చెప్పవచ్చు. కిషన్ రెడ్డి వ్యవహార శైలి అంతా కూడా బండి సంజయ్తో కంపేర్ చేసినప్పుడు చాలా విభిన్నంగా ఉంటుంది. ఆయన మొదటి నుంచి కూడా వ్యూహాత్మకంగా వెళుతూనే కాస్త ఎక్కడా కూడా మాస్ ఫాలోయింగ్ అంటే స్పీడ్ పెంచి విమర్శల విషయంలో ఇతర పార్టీలు ఏదైతే విమర్శలు చేస్తుంటాయో దాన్ని తనదైన స్టైల్లో కౌంటర్ ఇస్తారే తప్ప కొంత అగ్రెసివ్గా వెళ్ళాలి అనే ధోరణికి భిన్నంగా వ్యూహాత్మకంగా వెళ్ళాలనేది కిషన్ రెడ్డి ఆలోచన. ఆ స్థాయిలోనే వెళ్తూ ఉంటారు. అదే విధానం కేంద్ర పెద్దలకు కూడా నచ్చింది, మోడీ సర్కార్ కూడా. అందుకే రెండోసారి అంటే ముఖ్యంగా గత ఎన్నికలకు ముందు చూసినప్పుడు పరిస్థితి ఆయన ఒక్కసారిగా బండి సంజయ్ నుంచి కూడా కిషన్ రెడ్డికి పగ్గాలు ఇచ్చారు. అంటే అప్పటి వరకు బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు అంతకుముందు, ఈయనకు ముందు. ఆ తర్వాత ఒక్కసారిగా కిషన్ రెడ్డిని తిరిగి అంటే బండి సంజయ్ ప్లేస్లో తిరిగి కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. దీనికి ప్రధాన కారణం కొన్ని అప్పటి వరకు పార్టీ కాస్త స్పీడ్గా వెళ్తున్న సమయంలో ఎందుకని కిషన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, ఇక్కడ తెలంగాణలో పార్టీ బలోపేతం అయ్యే పరిస్థితుల్లో కిషన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, బండి సంజయ్ని తప్పించారు కావాలని చెప్పి కూడా విమర్శలు వచ్చాయి. కానీ ఆ విమర్శల్ని తట్టుకుంటూనే కిషన్ రెడ్డి ముందుకు వెళ్ళారు. ఎక్కడా కూడా వివాదాలకు పోలేదు, బండి సంజయ్ని విమర్శించలేదు, పార్టీని తక్కువ చేసే ప్రయత్నం చేయలేదు. మరోపక్క ఆ పార్టీ సరైన నిర్ణయమే తీసుకుంది అన్నట్టుగా ప్రస్తుతం 8 ఎంపీ స్థానాలు తెలంగాణలో దక్కించుకోవడం అనేది కూడా కొంత సంకేతాలుగా కనిపిస్తుంది. అంటే ఏ విధంగా ఏ సమయంలో ఏం చేయాలో కేంద్ర పెద్దలకు తెలుసు అన్నట్టుగా కూడా కిషన్ రెడ్డి మార్పు తాజా పరిణామాలను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. ఆ విధంగా కిషన్ రెడ్డికి సంబంధించి మరొకసారి ఆ కేంద్ర పెద్దలు ఆయన్ని నమ్మి ఇంకొకసారి ఆయనకి కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చారు. అంటే ఆయన వ్యవహార శైలి కానీ పార్టీలో ఒక సీనియారిటీతో పాటు క్రమశిక్షణగా ముందుకు వెళ్ళడం అనేది కిషన్ రెడ్డికి ఆ తరహాగా వెళ్లే విధానం అనేది ఈరోజు కలిసి వచ్చిందని చెప్పవచ్చు. మరొకసారి అవకాశం దక్కింది తెలంగాణలో ఆయనకి. కేంద్ర మంత్రి పదవులు దక్కించుకోబోతున్న మరొక నేత బండి సంజయ్. బండి సంజయ్ గురించి మనం మాట్లాడుకుంటే ప్రధానంగా కిషన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన పని విధానం, ఆ పార్టీ నేతలతో వ్యవహరించే తీరు, పార్టీని ముందుకు తీసుకెళ్లే విధానం అంతా ఒక ఎత్తు అయితే, బండి సంజయ్ అంతా కూడా మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్ తెలంగాణలో. ఆయన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత అప్పటి వరకు నెంబర్ 3లో ఉన్న బీజేపీ కాస్త వేగం పుంజుకుంది, సెకండ్ పొజిషన్కి వెళ్ళింది, కాంగ్రెస్ పార్టీని కూడా వెనక్కి నెట్టింది. అంతలా ఆయన మాస్ కామెంట్స్ ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ, కవితను టార్గెట్ చేస్తూ, కేసీఆర్ని టార్గెట్ చేస్తూ, కేటీఆర్ని టార్గెట్ చేస్తూ బీజేపీని బాగా ముందుకు తీసుకువెళ్లారు. పార్టీ ఒక హైప్ వచ్చింది. ఎంతలా అంటే తెలంగాణలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని తలదన్ని బీఆర్ఎస్ని ఓడించి బీజేపీ అధికారంలోకి వస్తుందా అన్నంతగా కూడా ఒక హైప్ క్రియేట్ చేశారు బండి సంజయ్. ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో బండి సంజయ్ని పక్కన పెట్టారు. ఆయన పక్కన పెట్టినప్పుడు కూడా అనేక విమర్శలు వచ్చాయి. కావాలనే బీజేపీ పక్కన పెట్టింది, బీఆర్ఎస్తో ఏదైతే డీల్ కుదుర్చుకుని కవిత కోసం బండి సంజయ్ని పక్కన పెట్టారనే విమర్శలు కూడా వచ్చాయి. అయితే ఆ విషయాల్లో ఎక్కడ ఆయన మాట్లాడలేదు. కొంతవరకు దాన్ని తొలగింపుపై కొంత ఆయన మౌనంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా తీవ్ర స్థాయిలో అధిష్టానాన్ని ఎదిరించలేదు, వ్యతిరేకించలేదు, వ్యతిరేకంగా కామెంట్స్ చేయలేదు. అవన్నీ ఈరోజు బండి సంజయ్కి మనం కలిసి వచ్చాయని చెప్పవచ్చు. ఆయన ఒక్కసారిగా అవకాశం కిషన్ రెడ్డికి వచ్చినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా తగ్గలేదు. పని విషయంలో పార్టీని ముందుకు తీసుకువెళ్లారు. తిరిగి మరొకసారి కష్టపడి పనిచేసి కరీంనగర్లో రెండోసారి ఎంపీగా ఆయన గెలుపొందారు. ఈ శ్రమను గుర్తించింది ఆ కేంద్రం. మోడీ కూడా బండి సంజయ్ పనితీరుని ఎప్పటికప్పుడు ప్రశంసిస్తూనే ఉంటారు. ఈసారి ఖచ్చితంగా ఆయనకి ప్రతిఫలం దక్కిందని చెప్పవచ్చు. గతంలో ఆయన అధ్యక్షుడిగా తొలగించినప్పుడు ఎన్ని అవమానాలు వచ్చాయో, ఆ సమయంలో ఎన్ని విమర్శలు వచ్చాయో వాటన్నిటి కూడా సరైన సమాధానం లాగా కేంద్రం ఖచ్చితంగా పనిచేసే వాళ్ళని గుర్తిస్తుంది బీజేపీలని చెప్పే విధంగా బండి సంజయ్కి అవకాశం లభించిందని చెప్పొచ్చు. ఈ విధంగా బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇద్దరు ఇద్దరే అని చెప్పవచ్చు. విభిన్న శైలిలో పనిచేస్తూ పార్టీని తెలంగాణలో ముందుకు తీసుకువెళ్తున్న నేతలు వీళ్ళు. ఖచ్చితంగా కేంద్ర కేబినెట్లో మోడీ 3.0లో వారిద్దరికీ అవకాశం దక్కడం పట్ల ఇటు తెలంగాణ వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం అవుతుంది. చూద్దాం ఏ విధంగా తెలంగాణ అభివృద్ధిలో ఈ మంత్రులిద్దరు ఇంకా ఇక్కడ నిధుల విషయంలో కానీ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ ఏ విధంగా కేంద్రం నుంచి నిధులు రాబట్టుకుంటారు, అభివృద్ధి చేస్తారు, తమదైన స్టైల్లో పార్టీని ముందుకు తీసుకెళ్తారనేది కూడా వేచి చూద్దాం. శశి, ABP Desam, Hyderabad.